Welcome to mattisatti vantalu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పీతల పులుసు చేసే విధానం తెలుసుకుందాం రండి. ఇక చూస్తున్నారా, బాండీలో చక్కగా ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత చూడండి ఒకసారి ఎలా వేగుతున్నాయో. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం పచ్చిమిరకాయలు పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూనున్నర, అంటే మనకి 5-6 పచ్చిమిరకాయలు వేయండి. ఒక స్పూన్నర అయితే సరిపోతుంది. అవి వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అదొక స్పూను, టేబుల్ స్పూన్ వేసుకోండి పెద్దది. అది కూడా వేగాలి, మరీ బాగా వేగకూడదు, దోరగా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగాలి. ఇలా పీతలు మనం శుభ్రం చేసుకున్న వేసుకున్నాము. వేసుకొని మామూలుగా మీరు ఎంత సరిపడా వేసుకుంటారో ఉప్పు, పసుపు, కారం అవన్నీ వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను పుల్లల పొయ్యి మీద ఇంత చక్కగా మంచి వంటలో చక్కగా చూపిస్తున్నాను, మీరు కూడా చక్కగా ట్రై చేయండి. చాలా బాగుంటుంది ఈ పీతల పులుసు ట్రై. చక్కగా చూస్తున్నారా, బాగా ఈ యొక్క పీతలు ఎన్ని కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనేయండి. మీరు నేనంటే తొందర తొందరగా చెప్తున్నాను, కానీ చాలా కొంచెం బాగా టేస్ట్గా రావాలంటే మనకు ఆ పులుసు అంతా దిగాలంటే చక్కగా దాని మీద ఉడకాలి. తర్వాత మనం 2-3 టమాటాలు గ్రేవీ చేసుకున్నది పులుసు వేసుకున్నాను. మీరు కూడా వేసుకోండి అలాగే. టమాటాలు వేస్తే టేస్ట్గా వస్తుంది. మీకు బాగా పులుపు రావాలంటే కనుక కొంచెం చింతపండు కూడా ఆ గ్రేవీ కొంచెం వేసుకోండి. వేసుకొని మీకు సరిపడా నీళ్ళు పోసుకొని దాన్ని బాగా మరగనివ్వాలి. మరగనిస్తే కనుక పులుసు దిగిపోద్ది. ఈలోపు మనం ఉల్లిపొంది తెచ్చుకుందాము. ఆర్గానిక్ది చూడండి ఎంత బాగుందో. అవన్నీ కొత్తిమీర, పుదీనా అవన్నీ రెడీ చేసుకోవాలి. ఈలోపు మనం ఈ టైంలోపు ఒక కప్పు నేను మామూలుగా గ్రేవీ కోసం చక్కగా కొబ్బరి, పల్లీలు, గసగసాలు, బాదం పప్పు, తర్వాత జీడిపప్పు ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకొని నేను ఒక కప్పు వేసుకున్నానండి. మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. చాలా టేస్ట్ అవుతుంది ఆ పేస్ట్ వల్లే మనకి. వేసుకున్న తర్వాత పుదీనా కూడా వేసుకున్నాను 2 స్పూన్లు. తయారవుతుందండి చూడండి ఒకసారి. ఈలోపు మళ్ళీ తర్వాత గరం మసాలా వేసుకున్నాను.
గరం మసాలా వేసుకున్న తర్వాత ఇంకా కొత్తిమీర ఇవన్నీ మనం వేసేసుకోవటమే. ఉల్లిబంద వేసాను చూడండి. ఉల్లిబంద వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. అదిగో చక్కగా ఉడికిపోయి టేస్టీ టేస్టీగా తయారైపోయింది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.